తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే ఒకటి రెండు రెండు వేల ఇరవై ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటో తారీఖు మనకైతే ఈ న్యూస్ అయితే వచ్చిందనమాట. ముప్పై ఒకటి జిల్లాలకైతే rythubharosa అయితే విడుదల చేయడం అయితే జరిగింది. యాసంగి పంట పెట్టుబడి ఏదైతే rythubharosa డబ్బులు ఉన్నాయో ఎకరానికి మీకు పన్నెండు వేల చొప్పున ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా రైతులకి ఉన్న డౌట్ ఏంటంటే, ప్రతి ఒక్క రైతు కూడా నేను కామెంట్లు చూశాను, అందరూ ఏమని పెడుతున్నారంటే అన్న అమౌంట్ పడలేదు, అలానే ఇంకోటి ఏంది ఈ మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు అమౌంట్ ప్రభుత్వం ఎందుకు రిలీజ్ చేస్తుంది అని చాలామంది అంటే చాలామంది అయితే కామెంట్లు పెడుతున్నారనమాట. వీళ్ళందరి కోసం నేను ఒక స్పష్టత, ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మీ అందరికీ క్లియర్గా ఈ వీడియోలో మీకు అసలు ఈ మున్సిపాలిటీ ఎలక్షన్స్ వల్ల మనకి rythubharosa పడుతుందా లేదా, లేకపోతే ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మనకి అమౌంట్ పడతాయా, వీటన్నిటి గురించి మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తాను. అసలు అమౌంట్ కూడా ఎందుకు లేట్ అయింది, ఎందుకు పడట్లేదు అన్న దాని గురించి కూడా నేను స్పష్టంగా అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, కింద లైక్ చేయండి, లైక్ పక్కన హైప్ అని ఉంటుంది, అది కొట్టి అక్కడ మీకు టూ నైంటీ అని ఉంటుంది, అది క్లిక్ చేసుకుంటే మనకి ఈ వీడియో ప్రతి ఒక్క రైతు కూడా పోవడం అయితే జరుగుతుంది. అలానే మీరు కింద కామెంట్ కూడా చేయండి. ఏమని చేస్తారంటే ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తే నేను ఈ రోజు చదివి కామెంట్ రేపు మీకు వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? అయితే ఇక్కడ అమౌంట్ విషయంలో మీకు స్పష్టత ఇవ్వాల్సింది ఏంటంటే, ముందుగా మెయిన్ ప్రతి ఒక్క రైతుకు వచ్చిన డౌట్ ఏంది, ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, మనకి ఇందులో అమౌంట్ పడతాయా లేవా అన్న మాకు క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ మీకు ఎలక్షన్స్ భాగంగా నేను చెప్పేది ఏంటంటే, మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న స్పష్టత ఇచ్చారనమాట. ఏమని, ఎలక్షన్స్ సందర్భంగా మీకు రావాల్సిన rythubharosa మేము ఏం ఆపివేయము అని చెప్పేసి చెప్పారనమాట. అయితే చాలామంది రైతులు కూడా ఏమంటున్నారంటే లేదు చెప్పలేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మీకు దాని గురించి నేను క్లియర్గా న్యూస్ కూడా వచ్చింది మనకి, ఆ న్యూస్ కూడా నేను చూపిస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఎలక్షన్ సందర్భంగా ఆల్రెడీ మీకు తెలుసు, ఆల్రెడీ చాలా అంటే చాలా రోజుల నుంచి మనకి యాసంగి సీజన్ డబ్బులు రావాలి, కానీ rythubharosa ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం చెల్లించలేదు ఇప్పటివరకు అయితే మనకి కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పటికే దాదాపుగా లేట్ అయింది, ప్రతి ఒక్క రైతులు ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం కూడా దృష్టి పెట్టడం జరిగిందనమాట. దాన్ని దృష్టి ఉంచుకొనే మనకి ప్రభుత్వం ఏమని చెప్తుందంటే, ఏ ఒక్క రైతు సోదరులు కూడా మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదు, అమౌంట్ అనేది నేను ఆల్రెడీ విడుదల చేశాను, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, మీ ఖాతాలో అమౌంట్ అయితే మరి కాసేపట్లో పడబోతున్నాయని చెప్పేసి కూడా చెప్పారనమాట. అయితే ఇక్కడ అమౌంట్ విషయంలో మీకు ఇంకొక స్పష్టత ఏమని ఇచ్చారంటే, ఈ ఏదైతే మనకి ఈ వారం ఉందో, ఈ ఫిబ్రవరి మొదటి వారం లోపు యాసంగి సీజన్ ఏదైతే పెట్టుబడి సాయం ఉందో రూపాయలు పన్నెండు మనకి పన్నెండు వేల రూపాయలు అయితే మనకైతే యాసంగి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నా సరే మీరు వాటి గురించి ఏం వరి కానవసరం లేదు, మీకు ఖచ్చితంగా రావాల్సిన డబ్బులు మేమైతే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఓకేనా? దీని గురించి స్పష్టంగా మనకు క్యాబినెట్ భేటీ మళ్ళీ మనకు సోమవారం రోజు కూడా ఒకటి ఉందన్నమాట. ఆ రోజు కూడా మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది, మీరేం వరి కానవసరం లేదు. అలానే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత కూడా నేను వీడియో చేసి మీ అందరికీ తప్పకుండా అందించడానికి అయితే ట్రై చేస్తాను. తప్పకుండా ఈ వీడియోను కూడా మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా మీకు ఈ వీడియోలో విన్న తర్వాత కూడా ఏమైనా డౌట్ ఉంటే ఓకేనా? తప్పకుండా కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరు పెట్టే కామెంట్ నేను ప్రతి ఒక్కటి చదువుతాను. తప్పకుండా మీకు చదివిన తర్వాత కూడా మీ అందరికైతే నేను క్లియర్గా అయితే స్పష్టత ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? మీరు పెట్టే ఈ కామెంట్కి రేపు నేను వీడియో చేస్తాను. మీరు తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ పెట్టి కింద అక్కడనే ఉన్న లైక్స్ కొట్టండి. అలానే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మిగతా రైతన్నలకు అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా తప్పకుండా ఒకసారి కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కనుక మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కింద టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, లింక్లో జాయిన్ అవ్వండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేసేయండి. ఓకేనా? అలానే ఈ వీడియోని ఇంకా మీకు ఏమన్నా ఇందులో నేను ఏమన్నా అర్థం కాకపోయిన పాయింట్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా నాకు కామెంట్ చేస్తే నేను దాని గురించి అప్డేట్ ఇస్తాను అనమాట. ఓకేనా? ఇంకా ఏమన్నా అప్డేట్ కావాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. Thanks for watching. Thank you guys. Jai Hind.